ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని మేము నమ్ముచున్నాం. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని కొద్దిసేపు ధ్యానం చేసుకుందాం. ఈ హోలీ గాడ్ హోలీ గాస్పల్ అనే ఈ యొక్క కార్యక్రమాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి మా ఫోన్ నెంబర్లకు మీ యొక్క స్పందన తెలియజేయవలసిందిగా కోరుచున్నాం. ఒకవేళ మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న ఎడల ఆ ప్రార్థన అవసరతలు కూడా మాకు తెలియజేసినట్లయితే మీ కొరకు ప్రార్థన చేస్తాం. అంతేకాదు, Holy God AG church Velpur అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మా కార్యక్రమాలు మీరు చూడవచ్చు. ఇంకా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కొద్ది సమయం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 13వ వచనం. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబడ్డకు కానీ మరి దేనికి పనికిరాదు. ఇక్కడ యేసు ప్రభువారు మాట్లాడుతూ ఆయన చెప్తున్నారు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఏమై ఉన్నారమ్మా? ఉప్పుతో పోల్చాడు ఆయన. ఉప్పు అనేది మనకి చాలా తక్కువ ఖరీదుగా కనపడుతుంది, కానీ ఉప్పు లేని ఇల్లు ఏది ఉండదు. ఉప్పు లేని ఉప్పు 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 అనేది చాలా అవసరం. ఇక్కడ మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు అనేది అది చాలా ఖరీదు తక్కువగా ఉంటుంది, కానీ దానివల్ల చాలా ఉపకారాలు కూడా ఉంటాయి. ఏ కూరలో వేసినా కానీ ఉప్పు లేకపోతే ఎన్ని వండినా ఒక సామెత చెప్తారు కదా, అన్నీ వేసి చూడు తర్వాత నన్నేసి చూడు అంటే ఉప్పు లేకపోతే ఏ కూర కూడా బాగోదు. ఎంత పెద్ద వంట మాస్టర్ అయినా కూడా ఉప్పు వేయకుండా కూర వండలేడు. అంటే ఇక్కడ యేసు ప్రభువారు ఉప్పుతో మనల్ని పోల్చాడు. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. అయితే పాత నిబంధన కానించి కూడా ఉప్పుకి చాలా ప్రాముఖ్యత ఉంది. పాత నిబంధన నుంచి కూడా ఉప్పుకి చాలా ప్రాముఖ్యత ఉంది. లేవీకాండం 2వ అధ్యాయం 13వ వచనాన్ని మనం చూసుకుంటే కనుక, నీవు అర్పించు ప్రతి నైవేద్యమును ఉప్పు చేర్చవలెను, ఉప్పు అర్పింపవలెను. నువ్వు అర్పించేది ఏ నైవేద్యమైనా కూడా ఆ నైవేద్యంలో ఏం చేర్చాలంటే ఉప్పు చేర్చాలి. పాత నిబంధన కానించి కూడా ఉప్పుకి ఒక ప్రాముఖ్యత ఉందన్నమాట. ఉప్పు చేర్చాలి, నీ నైవేద్యాలతో పాటు ఉప్పు నీవు పట్టుకురావాలి. ఉప్పు పదార్థాలు నిల్వ చేయడానికి ఉపయోగపడుతుంది. అంటే ఉప్పు అనేది ఏదైనా ఒక పదార్థం అనేది నిల్వ చేయడానికి ఉప్పులో నిల్వ చేసిన పదార్థాలు ఉంటాయి కొన్ని కొన్ని. ఆ ఉప్పు అనేది ఆ అర్పణలో ఆ ఉప్పు పట్టురావాలని చెప్పాడు. ఆ ఉప్పు కూరల్లోకి దేనికైనా ఉపయోగపడడానికి. అయితే పాత నిబంధనలో కూడా ఉప్పు అనేది చాలా అర్పణలో ఒక భాగం, అర్పణలో ఒక భాగం అన్నమాట. ఉప్పు పట్టు రావాలి అని చెప్పాడు. అయితే ఆ పాత నిబంధనలో ఉప్పు వలన కూడా ఒక నీరు ఒక నీరు మంచిదైనట్టుగా కనబడుతుంది మనకి. ఎక్కడ? 2వ రాజుల గ్రంథం 2వ అధ్యాయం 20వ వచనంలో ఎలీషా అంటాడు, అక్కడ ఉన్నట్టు ఆ ప్రాంత ప్రజలు చెప్తారు, ఇదిగో నాయన ఈ ప్రాంతం మంచిదే కానీ ఉప్పు నీళ్లు మంచివి కాదు, నీళ్లు మంచివి కాదు అన్నప్పుడు అప్పుడు ఎలీషా అంటాడు, ఒక కొత్త పాత్రలో ఉప్పు వేసుకు తీసుకురండి అని చెప్పి ఆ కొత్త పాత్రలో ఉప్పు వేసుకుని తీసుకొచ్చిన తర్వాత ఆ నీటిలో ఆ ఉప్పు వేసి ఈ నీటిని బాగు చేశాడు. నీటిని ఆయన బాగు చేశాడు. అంటే ఉప్పు వేసి నీటిని బాగు, ఉప్పు వలన పాత నిబంధనల కాలంలో ఒక కార్యం, ఒక అద్భుతం అక్కడ కనపడుతుంది. ఇక్కడ యేసు ప్రభు వారు ఉప్పుతో పోల్చాడు, ఉప్పుతో పోల్చాడు. ఉప్పు, మీరు ఉప్పు అయి ఉన్నారు, ఉప్పు నిస్సారం అయితే దేని వలన సారం పొంది, ఒకవేళ ఉప్పు నిస్సారం అయిపోయింది అనుకో, దానికి దేని వలన సారము వస్తుంది? ఉప్పు అనేది నిస్సారం అయిపోతే దేని వలన సారం పొందుతుంది? అది దేని వలన కూడా సారము పొందలేదు. అది బయట పారవేయబడి, సారం పోగొట్టుకుంటే ఏంటంటే బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబడుటకు తప్ప మరి దేనికి పనికిరాదు. అది మనుషుల చేత బయట దేనికి పనికిరాదు. ఇంకా ఒకవేళ ఉప్పు నిస్సారం అయిపోయిందంటే అది దేనికి పనికిరాదు. ఇక్కడ ఆత్మీయ అర్థంగా మనం చూసుకోవాలి. ఒకవేళ మనము ఈ లోకంలో దేవుణ్ణి నమ్ముకొని బైబిల్ చదివి ప్రార్థన చేసి దేవుని ఆత్మ సహాయంతో జీవించి పరిశుద్ధమైన జీవితాలు జీవించి తర్వాత పరిశుద్ధుల సహవాసంలో ఉండి మనం నిరుత్సాహపడిపోయామనుకో, ఇంక మనం దేనికి పనికిరామన్నమాట. ఇక్కడ అదే చెప్తున్నాడు యేసయ్య, మీరు ఒకవేళ ఉప్పు నిస్సారమైతే అది దేనికి పనికిరాదు, దేనికి కూడా పనికిరాదు. కాబట్టి మీరు సారం కలిగి జీవించాలి. ఉప్పు తన సారాన్ని పోగొట్టుకుంటే, ఉప్పు తన నిస్సారం అయిపోతే మరి దేనికి పనికి రాకుండా పోతుంది. అలాగే మన జీవితాలు కూడా దేవుని యొక్క వాక్యం ఉండి కూడా, ప్రార్థన ఉండి కూడా, దేవుని ఆత్మ సహాయం ఉండి కూడా, పరిశుద్ధుల సహవాసం ఉండి కూడా మనం నిస్సారం అయిపోయామనుకోండి, మనకు సారం అనేది ఇంకెక్కడి నుంచి వస్తుంది? మనకి సారం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? మనము ఉప్పు అనేదాన్ని ఆత్మీయంగా మనం ఆత్మీయ భావనలోకి వెళ్తే ఆ ఉప్పు అనేదాన్ని మనం సరిగ్గా ఆలోచించినట్లయితే ఆ కొలసి రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో ఉంటుంది, ప్రతి మనుష్యుడు ఎలాగు ప్రత్యుత్తరం ఇవ్వాలనో అది మీరు తెలుసుకున్నట్లకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచి కలదిగాను కృపాసహితముగాను ఉండనీడి. ఇక్కడ ఉప్పుకి మరొక కోణాన్ని చెప్తున్నాడు అపోస్తులైన పౌలు, మరి ఒక భావనను చూపిస్తున్నాడు ఇక్కడ. ఏంటంటే ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇవ్వలనో మీరు తెలుసుకున్నట్లకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు. చూడండి, ఎంత ఉప్పు అనేదాన్ని యేసుప్రభువారు మీరు ఉప్పు అయి ఉన్నారని పోలిస్తే, ఇక్కడ అపోస్తులైన పౌలు ఆ ఉప్పు యొక్క భావం, ఆ ఉప్పు అనేది ఏంటంటే మీ సంభాషణ ఉప్పు వేసినట్లు రుచి కలదిగాను. అంటే ఉప్పు ఎంతవరకు వేస్తే కూరకి రుచి వస్తుంది, ఉప్పు ఎంతవరకు వేస్తే కూరకే రుచి వస్తుంది, అంతవరకు వేయాలి. ఇంకా ఎక్కువైతే ఉప్పు ఎక్కువైతే ఎవరు తినలేరు. ఉప్పు ఎంతవరకు వేస్తే మంచిది అంతవరకు వేయడమే మంచిది తప్ప ఇంకా ఎక్కువ వేయడం వల్ల ఎవరు కూడా తినలేరు అన్నమాట, ఎవరు కూడా తినలేరు.
కాబట్టి ఇక్కడ పౌలు అదే అన్నాడు, మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచి కలదిగా. మీ సంభాషణ ఎలా ఉండాలంటే రుచి కలదిగా ఉండాలి. అంటే ఎంతవరకు మాట్లాడితే రుచి అంతవరకే మాట్లాడాలి, ఇక ఎక్కువ మాట్లాడకూడదు. చాలామంది చూడండి, ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, ఎక్కువ అర్థం లేక ఎక్కువ మాట్లాడేవారు ఆలోచన లేనటువంటి వారు, ఎక్కువ మాట్లాడేవారు భక్తిహీనులు. మాటలలోని యొక్క ఆ మాటలు వ్యర్థమైన మాటలు, విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదు. అంటే మీరు ఉప్పు సారం ఏంటంటే, ఉప్పు అంటే ఏంటంటే మీ మాటలు. ఇక్కడ అదే చెప్తున్నాడు పౌలు, మీరు మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచి కలదిగా, ఎల్లప్పుడూ రుచి కలిగిన దానిలా ఉండాలంట మీ సంభాషణ. మరి ఎలా ఉంది మీ సంభాషణ? ఈ రోజుల్లో సంభాషణలు ఎలా ఉన్నాయి? రుచి కలదిగా ఉంటుందా మీ సంభాషణ? అంటే ఎంతవరకు మాట్లాడితే రుచి, ఎంతవరకు మాట్లాడితే అది రుచి, అంతవరకు మాట్లాడాలి. అంతేగాని చాలామంది ఎక్కువ మాట్లాడేస్తారు. అంటే కూరలో ఎక్కువ ఉప్పు వేసేస్తారు అన్నమాట. కూరలో ఉప్పు ఎక్కువ వేస్తే ఎవరికి అది రుచి ఉండదు, ఎవరు కూడా తినలేరు. అలాగే ఒక 10 మాటలు మాట్లాడవలసిన కాడ 100 మాటలు మాట్లాడేస్తారు. విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదు. అంటే నీ సంభాషణ రుచి ఎలా ఉందంటే ఉప్పు ఎక్కువైపోయింది. ఆ సంభాషణలో ఏమైపోయిందండి? ఉప్పు ఎక్కువైపోయింది. ఉప్పు ఎక్కువైపోవడం వల్ల ఆ సంభాషణ ఎవరికి ఉపయోగకరంగా ఉండదు. మౌనంగా కొంతమంది ఏమో అసలు మాటలే మాట్లాడరు. కొంతమంది మాటే నోటంట రాదు కొంతమందికి. అంటే అసలు వాళ్ళు ఉప్పే వేయట్లేదు, ఆ కూరలో ఉప్పే వేయట్లేదు. ఇక్కడ పౌలు చెప్తున్నాడు మనకేంటంటే, మీ సంభాషణ ఎల్లప్పుడూ రుచికలదిగా ఉండాలి. మీ సంభాషణ ఎల్లప్పుడూ రుచికలదిగా ఉండాలి. మీ సంభాషణ రుచి అయినట్టుగా అంటే ఎంతవరకు మాట్లాడడం అంతే, అంతవరకే మాట్లాడాలి. అసలు మాట్లాడకుండా ఉండకూడదు, మాట్లాడాలి. ఎంతవరకు మాట్లాడడం మంచిది? కూరలో ఉప్పు వేయాలి. ఉప్పు ఎంత వేయాలి అంటే తగినంత ఉప్పు.
తగినంతగానే ఎక్కువేస్తే కూర పాడైపోతుంది, ఒకవేళ వేయకపోతే రుచి ఉంటుంది. అలాగే క్రైస్తవుని యొక్క మాటలు కూడా ఉండాలి. దేవుని నామమునకు స్తోత్రాలు. క్రైస్తవుని యొక్క మాటలు కూడా ఉండాలి. ఎందుకంటే మీరు ఉప్పు అయి ఉన్నారు. మీరేమై ఉన్నారు? ఉప్పు అయి ఉన్నారు. మీ మాటలు సరిగ్గా ఉండాలి. మీ మాటలు సరిగ్గా ఉండాలి. దయగల మాట యెహోవాకు ఇష్టము. కాబట్టి మన మాటలు ఎలా ఉన్నాయి ఈ రోజున మనం చూసుకోవాలి. మన మాటలు ఎలా ఉన్నాయి? రుచికలదిగా ఉన్నాయా, లేకపోతే సంతోషాన్ని ఇచ్చే మాటలుగా ఉన్నాయా, లేకపోతే దయగలిగిన మాటలుగా ఉన్నాయా, విశ్వాసాన్ని పుట్టించే మాటలుగా ఉన్నాయా, లేకపోతే ఎంతసేపు వాళ్ళ మీద వీళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళ మీద నెపాలు మోపే మాటలు ఉన్నాయా? ఇక్కడ అదే అంటున్నాడు, మీ సంభాషణ ఉప్పు వేసినట్లు రుచికలదిగా ఉండాలి. రుచి అనేది ఎలా వస్తుంది అంటే ఎంత ఎత్తే అంటే ఎంతవరకు మాట్లాడితే మంచిది అంతవరకు మాట్లాడడం మంచిది. మరీ మాట్లాడకుండా ఉండడం అనేది మంచిది కాదు. కాబట్టి యేసు ప్రభు వారు చెప్పిన భావం ఏంటంటే, మీరు ఉప్పు అయి ఉన్నారు అంటే మీ మాటలు సరిగ్గా ఉండాలి. లోకంలో ఉన్నారు మీరు, మీరు లోకంలో ఉన్నారు. లోకంలో ఉన్న మీరు ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు దేని వలన సారం పొందుతుంది? అది నిస్సారం అయితే చాలామంది నిరుత్సాహ మాటలు వస్తాయి. దేవుడు నాకేం చేశాడు, దేవుడు నాకేం చేశాడు, దేవుడు నాకు అది చేయలేదు, నాకు ఇది చేయలేదు, నా ఎవరికో ఏదో చేశాడు కానీ నాకు ఇది చేయలేదు అని చాలామంది నిరుత్సాహపు మాటలు వస్తాయి. నిరుత్సాహపు మాటలు వస్తున్నాయంటే అర్థం ఏంటంటే నువ్వు సారాన్ని పోగొట్టుకున్నావు అని అర్థం. నిరుత్సాహ మాటలు రానివ్వకూడదు, నిరుత్సాహ మాటలు రానివ్వకూడదు. ఎందుకంటే మనకి దేవుని యొక్క వాక్య గ్రంథం ఉంది, పరిశుద్ధ గ్రంథం మన దగ్గర ఉంది. పరిశుద్ధాత్ముడు మనకు తోడుగా ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు మనతో నివసిస్తున్నాడు. ఇక్కడ చూడండి, పరిశుద్ధ గ్రంథం ఉంది, పరిశుద్ధాత్ముడు మనతో జీవిస్తున్నాడు, దేవుని ఆత్మ మనలో జీవిస్తుంది. పరిశుద్ధుల సహవాసంతో కలిసి ఉన్నాం మనం. ఆదివారం ఆదివారం ప్రార్థనకి వెళ్తున్నాం, మన అనేక కూడికలకు వెళ్తున్నాం. అలాగే ఇలా మీడియా ద్వారా కూడా దేవుని యొక్క వాక్యం అనేది సేవకులైనటువంటి వారు చెప్తూ ఉన్నారు. మనము కూడా ఇంత విని సహవాసం ఉంది, మనం ఏదో సంఘానికి చేర్చబడి వెళ్తున్నాం, పరిశుద్ధుల సహవాసం ఉంది. మరి ఇన్ని ఉండి కూడా నీకు బైబిల్ ఉంది, నీకు ఏమో దేవుని ఆత్మ సహాయం ఉంది, పరిశుద్ధ సంఘం ఉంది, సహవాసం ఉంది. ఇన్ని ఉండి కూడా నీవు నిరుత్సాహపడిపోతే ఇంకా నీకు ఉత్సాహం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? నీకున్నటువంటి ఎదురవుతున్నటువంటి పరీక్షల్లో, నీకు ఎదురవుతున్నటువంటి సమస్యలలో నీవు నిరుత్సాహపడిపోతే ఇంకా నీకు సారం ఎక్కడి నుంచి వస్తుంది? నీకు సారం లేనప్పుడు నువ్వు బైబిల్ చదువుకోవాలి, నువ్వు ప్రార్థన చేసుకోవాలి, సహవాసంలో ఉండాలి, దేవుని యొక్క వాక్య ప్రకారం నువ్వు జీవించాలి. అప్పుడు నీకు సారం అనేది కలుగుతుంది. నీకు సారం అనేది కలుగుతుంది. అప్పుడు నీకు మాటలు అనేవి మారతాయి, నీకు విశ్వాసపు మాటలు అప్పుడు వస్తాయి. నువ్వు ప్రార్థన చేయకుండా, బైబిల్ చదవకుండా, సహవాసంలో లేకుండా ఉంటే నువ్వు నిస్సారం అయిపోతావు. నిస్సారం అయిపోతే అది భూమికి ఎరువు వేయడానికి కూడా దేనికి పనికిరాదు, దేనికి పనికిరాదు. ఒక క్రైస్తవుడు నిస్సారం అయిపోయాడంటే ఇంకా దేనివల్ల ఇంకా సారం పొందుతాడు అతడు? ఒక క్రైస్తవుడు నిస్సారం అయిపోకూడదు. ఒక క్రైస్తవుడు నిస్సారము అయిపోకూడదు. క్రైస్తవుడు నాకు ఇవన్నీ ఉన్నాయి, ఉప్పు వేసినట్టు అంటే మన మాటలు అనేవి సరిగ్గా ఉండాలి. మన మాటలు అనేవి నిరుత్సాహ మాటలు ఉండకూడదు. ఉత్సాహం కలిగే మాటలు ఉండాలి, విశ్వాసం కలిగిన మాటలు ఉండాలి, ప్రేమ కలిగిన మాటలు ఉండాలి, దయ కలిగిన మాటలు ఉండాలి, నిరీక్షణ కలిగిన మాటలు ఉండాలి. మనం నిరుత్సాహపడిపోకూడదు. మన పరిశుద్ధ గ్రంథం చదువుతూ ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరి జీవితాలు మనం చదువుతూ ఉంటే మనకు అర్థమవుతూ ఉంటుంది. అబ్రహాము జీవితాన్ని గురించి మనం చదివినా, లేకపోతే ఇస్సాకు జీవితం గురించి చదివినా, యాకోబు జీవితం గురించి చదివినా, దావీదు జీవితం గురించి చదివినా, వారి జీవితాలను చూసినప్పుడు దేవుడు వాళ్ళకి ఎలాగ ఉపకారం చేశాడు, వాళ్ళకి ఏ రీతిగా ఉపకారం చేశాడు, మనకు కూడా ఆయన ఉపకారం చేస్తాడు. అది నువ్వు బైబిల్ నుంచి ప్రేరణ పొందాలి. బైబిల్ నుంచి నువ్వు ప్రేరణ పొంది నీ మాటలు విశ్వాసము మాటలు వస్తాయి. నువ్వు బైబిలే చదవకపోతే నీకు ఎలా వస్తుంది? ఇప్పుడు డాక్టర్ గారు అంటారు, అమ్మ ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆహారం తినంటారు. మంచి ఆహారము తీసుకో, నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. చక్కగా ఫ్రూట్స్ తిను, లేకపోతే మంచి బలమైన ఆహారం తిను, డ్రై ఫ్రూట్స్ తిను, సమయానికి తిను అని అంటారు. నువ్వు ఆహారం తీసుకోకుండా నువ్వు మళ్ళా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఏమంటే నాకు శక్తి లేదండి అంటే డాక్టర్ గారు ఏమంటారు, మంచి ఆహారం తీసుకుంటున్నావా అంటే ఆహారం తీసుకుంటలేదండి. మరి ఆహారం తీసుకోకపోతే నీకు శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? నీకు శక్తి రాదు కదా. అలాగే ఈ బైబిల్ గ్రంథాన్ని నుంచి మనం శక్తి పొందాలి. ఈ వాక్యాన్ని చదవడం బట్టి, ఈ వాక్యాన్ని చదివి మనం ధ్యానించాలి. ఎప్పుడైతే ఈ వాక్యాన్ని చదివి మనము ధ్యానిస్తామో అప్పుడు మనకి శక్తి వస్తుంది. మనకు శక్తి వచ్చినప్పుడు అప్పుడు మన మాటలు రుచి కలిగిన మాటలు వస్తాయి.
ఏ మాటలు వస్తాయండి? రుచి కలిగినటువంటి మాటలు అప్పుడు వస్తాయి. ఒకవేళ నీ వాక్యం చదివావు, నీవు ఆ వాక్యాన్ని చదవకపోతే నీకు అవిశ్వాసం మాటలు వస్తాయి. ఎందుకంటే ఒక్కొక్క భక్తుడి జీవితాన్ని గురించి మనం చదివినప్పుడు ఆ భక్తుడి జీవితాల్లో ఏం జరిగింది, ఎలా జరిగింది, ఇవన్నీ మనం తెలుసుకున్నప్పుడు మనకు కూడా విశ్వాసం కలుగుతుంది. ఇప్పుడు అబ్రహాం గురించి మనం చదివినప్పుడు అబ్రహామును పిలిచినప్పుడు దేవుడు అతనికి సంతానం లేదు, అతనికి ఎవ్వరు లేరు. కానీ దేవుడు ఏమన్నాడు? నీ సంతానం నేను ఆశీర్వదిస్తానన్నాడు, నీకు సంతానాన్ని ఇస్తానన్నాడు. ఇచ్చాడా ఇవ్వలేదా అబ్రహాంకి? అబ్రహాంకి సంతానాన్ని ఇచ్చాడు. 100వ సంవత్సరాలు వచ్చేటప్పటికి అబ్రహాంకి ఇస్సాకుని ఆయన సంతానంగా వాగ్దాన కుమారుని ఇచ్చాడు. అంటే చూడండి, బైబిల్ చదవడం బట్టి మనకేమర్థమవుతుందంటే దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. శారాకి శరీర ధర్మం నిలిచిపోయినా కూడా ఇస్సాకు పుట్టాడు. అంటే మనకేం అర్థమవుతుంది అంటే దేవుడు మనకి బైబిల్ గ్రంథం చదవడం బట్టి మనకి విశ్వాసం కలుగుతుంది. అవును, ఒకవేళ పిల్లలు లేనటువంటి వారు ఎవరైనా ఉన్నారనుకో, వాళ్ళకి ఏం అర్థం అవ్వాలంటే నా దేవుడు నాకు సహాయము చేస్తాడు. అబ్రహాముకి సహాయం చేసిన దేవుడు నాకు సహాయము చేస్తాడు. అబ్రహాముకి సహాయం చేసిన దేవుడు నాకు కూడా సహాయము చేస్తాడు. అంటే ఒక్కొక్కరి జీవితాన్ని చూసుకున్నప్పుడు వారి జీవితం ద్వారా వారు దైవిక లాభాలు పొందినప్పుడు మనకు కూడా ఆ దేవుడు సహాయం చేస్తాడనే విశ్వాసం మనకు కలుగుతుంది. అంటే అందుకే మనం చదవాలి. నువ్వు చదవడం బట్టి ఏమవుతుందంటే నీ హృదయంలో ఉన్నటువంటి ఆ నిరాశ అంతా పోయి నీకు ఉత్సాహకరమైనటువంటి ఆ మాటలు వస్తాయి. మీ సంభాషణ ఉప్పు వేసినట్లు వస్తాయి. లేకపోతే ఏమొస్తాయంటే నిరుత్సాహ మాటలు వస్తాయి. లేకపోతే ఏమొస్తాయంటే ఉత్సాహం లేని మాటలు, అవిశ్వాసపు మాటలు అవి వస్తాయన్నమాట. నీ వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని నెమరవేయాలి, గుర్తు చేసుకోవాలి. ఫలానా వాళ్ళ జీవితాల్లో ఆశీర్వదించాడు కదా దేవుడు, నా జీవితంలో కూడా యాకోబు అంటాడు, నేను ఒక కర్రతో యొర్దాను దాటితే, ఒక చేతి కర్రతో యొర్దాను దాటినటువంటి యాకోబుని ఎంతగా దీవించాడు దేవుడు. యాకోబు ఎవరి మీద కూడా ఆధారపడలేదు, తండ్రి ఆస్తిని తీసుకోలేదు, మామ దగ్గరికి వెళ్ళి అతని దగ్గర కూడా ఏమీ ఆస్తిని తీసుకోలేదు, లాభాన్ని 10 మార్లు జీతం మార్చాడు. అయినా సరే దేవుని మీద ఆధారపడి బతికితే తనకి ఎంత ఆస్తి సమకూర్చింది అంటే యాకోబుని ఆశీర్వదించిన దేవుడు. అలాగే మరి యాకోబు కుమారుడైనటువంటి యోసేపు ఐగుప్తు దేశంకి వెళ్ళిపోయిన తర్వాత ఐగుప్తు దేశంలో యోసేపుని ఎంత ఆశీర్వదించాడు దేవుడు. ఆ ఫరోకి, ఐగుప్తు దేశానికే యోసేపు ప్రధానమంత్రిగా అయ్యాడు. అంటే ఇవన్నీ ఏంటి అంటే ఈ గ్రంథం చదవడం బట్టి నువ్వు దైవ ప్రేరితం అవ్వాలి.
అవును, వారి జీవితాల్లో దేవుడు చేశాడు, నా జీవితంలో కూడా దేవుడు చేస్తాడు, నా జీవితంలో కూడా దేవుడు చేస్తాడు అని నీకు విశ్వాసం కలగాలి. నువ్వు కలుగుతుంది నువ్వు చదివితే. ఉప్పు నిస్సారం అయిపోతే దాన్ని దేని వలన సారం? నువ్వు ఇంత గ్రంథం చదివిన తర్వాత, ఇన్ని మాటలు విన్న తర్వాత, పరిశుద్ధ సహవాసంలోకి వెళ్ళిన తర్వాత మరలా వెనకడుగు వేసేసావంటే నువ్వు నిస్సారం అయిపోయావు. నిస్సారం అయిపోయింది దేనికి పనికిరాదు. అది చెప్తున్నాడు ఇక్కడ యేసయ్య. మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. మీరు ఉప్పు నిస్సారం అయితే దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబట్టే కానీ మరి దేనికి పనికిరాదు. నువ్వు విశ్వాసంలో నుంచి వెనకడుగు వేస్తే గనక దేనికి పనికిరావు. విశ్వాసంలో వెనకడుగు వేస్తే దేనికి పనికిరావు. చూడండి, విశ్వాసంలో కొనసాగిన వారి జీవితాలు ఎప్పటికైనా బాగుంటాయి. కానీ విశ్వాసం నుంచి వెనక్కి వచ్చేసి మరలా లోకంలో కలిసిపోయి, మరలా పాపంలో కలిసిపోయి, మరలా లోకాశలో జీవించే వారి జీవితాలు ఎప్పటికీ బాగోవు. విశ్వాసంలో నడిచేవాడి జీవితం ఇప్పుడు కొంచెం కష్టంగా ఉండొచ్చేమో, కొంచెం ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చేమో, ఇప్పుడు కొంచెం అవమానాలు ఉండొచ్చేమో, ఇప్పుడు కొంచెం దరిద్రతలో ఉండొచ్చేమో, కానీ అతడి చివరి దశకి వెళ్ళేటప్పటికి ఎంతగానో దీవిస్తాడు దేవుడు. అబ్రహామును అన్ని విషయాలు దేవుడు ఆశీర్వదించాడు. కొన్ని విషయాలు కాదండి, అన్ని విషయాల్లో ఆశీర్వదించాడు దేవుడు. అలాగే నీవు కూడా దేవుడు చెప్పినట్టుగా నా సారాన్ని నేను పోగొట్టుకోను, నాకు బైబిల్ గ్రంథం ఉంది, నాకు ప్రార్థనా సహవాసం ఉంది, నాకు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు నాతోటి, నా కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి నాకు ప్రజలు ఉన్నారు అని నువ్వు విశ్వాసంతో నీవు నీ మాటలు రుచి కలిగిన మాటలు నువ్వు ఉంటే గనక దేవుడు నీకు సహాయం చేస్తాడు. నిరుత్సాహపడిపోయే సహాయం చేయడు. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకో, మనకు బ్రతకాలని ఆశ ఉండాలి. నాకు బ్రతకాలని ఆశ ఉందండి, నాకు వైద్యం చేయండి అంటే అప్పుడు ఆయన వైద్యం చేస్తాడు, అది మనకు సక్సెస్ అవుద్ది. కానీ నాకు చచ్చిపోవాలని ఉందండి, నాకు చచ్చిపోవాలని ఉందండి అంటే అప్పుడు ఆయన అంటాడు, నేను ఇచ్చే మెడిసిన్ కూడా నీకు పనిచేయదమ్మా, ఎందుకంటే నువ్వు చనిపోవాలని అనుకుంటున్నావు నువ్వు. అప్పుడు మానసికమైనటువంటి దానికి మందు లేదు, మానసిక రోగానికే మందు లేదు. నువ్వు బ్రతకాలని ఉంటే కనుక నేను వైద్యం చేస్తాను, నువ్వు బ్రతుకుతావు అని చెప్తాడు డాక్టర్ గారు. మనకు కూడా ఆశ కలిగి ఉండాలి, మనం బాగా జీవించాలి, విశ్వాసం కలిగి జీవించాలి, మన మాటలు రుచి కలిగిన మాటలుగా జీవించాలి, రుచి కలిగిన మాటలుగా జీవించాలి. అంతేగాని వ్యర్థమైన మాటలు మనము మాట్లాడకూడదు. చాలామంది వ్యర్థమైన మాటలు మాట్లాడుతుంటారు, ఎందుకు పనికిరాని మాటలు, అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ, వాళ్ళకి గొడవలు పెట్టే మాటలు అవన్నీ మాట్లాడతారు, అవన్నీ వేస్ట్.
మనుషుడు పలుకు ప్రతి వ్యర్థమైన మాటను గురించి ఒక దినాన్ని లెక్క చెప్పవలసి ఉంటుందంట. కాబట్టి మనం ఎంతవరకు మాట్లాడడం, పౌలు అదే చెప్తున్నాడు, మీ మాటలు రుచి కలిగినగా ఉండాలి, రుచి కలిగినట్టుగా మాట్లాడాలి. అంటే ఎంతవరకు మాట్లాడడం రుచో, ఎంతవరకు మాట్లాడడం మంచిదో అంతవరకే మాట్లాడడం. ఎంత మాట్లాడకపోవడం ఉత్తమో అంతవరకు మాట్లాడకుండా ఉండాలి. కాబట్టి యేసుప్రభు గారు చెప్తున్నారు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. అంటే మీ మాటలు ఎలా ఉన్నాయి ఈ రోజున చూసుకోవాలి. మన మాటలు గౌరవం కలిగిన మాటలు మనము మాట్లాడాలి. ఎవరినైనా ఇతరులైనా ఎవరినైనా గౌరవించే మాటలు మనము మాట్లాడాలి. ఒకవేళ గౌరవం లేకుండా మాట్లాడితే ఇతరులు కూడా మనల్ని గౌరవించరు, ఇతరులు కూడా మనల్ని గౌరవించరు. మనం అనుకుంటాం మనకు డబ్బు ఉంటే గౌరవించేద్దాం, కాదు, డబ్బు కాదు, మన మాట, మన మాట తీరు, మన మాటలు రుచి కలిగిన మాటలు మాట్లాడితే అవతల నుంచి కూడా రుచి కలిగిన మాటలు వస్తాయి. మనము ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అవతల నుంచి కూడా వచ్చే ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడతారు. కాబట్టి మనము మన సారాన్ని కోల్పోకూడదు. మన మాటల్లో మన సారాన్ని, మన విశ్వాసాన్ని కోల్పోకూడదు. చాలామంది విశ్వాసాన్ని కోల్పోతారు. మన విశ్వాసాన్ని కోల్పోయే వారంగా ఉండకూడదు అన్నమాట. రుచి కలిగిన మాటలు మనం మాటలు, మన సంభాషణ ఉప్పు వేసినట్లు రుచి కలిగినట్టుగా మనము మాట్లాడాలి. మనం నిస్సారం అయిపోకూడదు. ఉప్పు నిస్సారం అయితే దానికి దేనికి పనికిరాదు, అది బయట పాడేస్తాడైతే ఎరువుకు కూడా పనికిరాదు, దేనికి పనికిరాదు. కాబట్టి మన ఈ క్రైస్తవ జీవితంలో మనం నిస్సారం అయిపోకుండా మన జీవితాలు, మన జీవితం, భక్తుల జీవితాలు చూద్దాం. ఎదర జరిగినటువంటి భక్తుల జీవిత చరిత్రలు మనం చదువుదాం. వాళ్ళ ద్వారా మనం ప్రేరేపణ పొందుదాం. ఎంత ఆశీర్వాదాలు పొందుకున్నారు, వాళ్ళు ఎంత కష్టం వచ్చినా ఎలా నిలబడ్డారు చూద్దాం, చదువుదాం, వాటిని బట్టి ప్రేరణ పొందుకుందాం. ఎప్పుడైతే భక్తుల్ని ఆశీర్వదించిన దేవుడు, అబ్రాహామును ఆశీర్వదించిన దేవుడు, ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడు, యాకోబును ఆశీర్వదించిన దేవుడు, యోసేపును ఆశీర్వదించిన దేవుడు, దావీదును ఆశీర్వదించిన దేవుడు, ఎస్తేరుని ఆశీర్వదించిన దేవుడు, బైబిల్ గ్రంథంలో చూసుకుంటే ఎంతమంది దీవెన పొందుకున్నారండి. వాళ్ళందరినీ దీవించిన దేవుడు మనల్ని కూడా దీవిస్తాడు. కాబట్టి మనం నిస్సారం అయిపోకూడదు. దేవుడు ఉన్నాడు, ఆయన సహాయము చేస్తాడు. పరిశుద్ధుడైన దేవుడు, నువ్వు నమ్మిన దేవుడు పరిశుద్ధుడు, పాపం లేని దేవుడు, నిష్కల్మషుడు. అలాంటి దేవుడు నువ్వు కలిగి ఉన్నావు. కాబట్టి నువ్వు నిస్సారం అయిపోకుండా నీ భక్తి జీవితంలో నువ్వు కొనసాగితే కనుక ఏదో ఒక రోజున ఆశీర్వాదాన్ని నీవు పొందుకుంటావు. ఒకవేళ ఎక్కడ పొందుకోకపోయినా పరలోకంలో మనకు ఆశీర్వాదం ఉంటుంది. మన తరతరాలు దీవించబడతాయి. నీ తరం దీవించబడినా పడకపోయినా, నీ పిల్లల తరం, నీ పిల్లల తరం దీవించకపోయినా, నీ మనవల తరం దీవించబడతాయి. ఒకవేళ ఈ లోకంలో ఏమీ ఆశీర్వాదం నువ్వు చూడకపోయినా నువ్వు పరలోకంలో ఆశీర్వాదాన్ని నువ్వు చూస్తావు. కాబట్టి నువ్వు నిస్సారం అయిపోకూడదు, నీ భక్తిలో నిస్సారం అయిపోకూడదు. నీవు నీ యొక్క జీవితంలో తప్పనిసరిగా దేవుని బట్టి ధైర్యం తెచ్చుకుని ఉప్పుతో పోలిసాడు దేవుడు. ఉప్పు ఎలా అయితే సారం ఉంటుందో దాన్ని వినియోగించు, సారం లేని ఉప్పు బయట పాడేస్తారు. అలాగే నీకు సారం కలిగి జీవిస్తే ఎప్పటికైనా దేవుడు నిన్ను వినియోగించుకుంటాడు, నిన్ను దీవిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన దేవా, స్తోత్రాలు. ఈ దినమున మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రభు, ఈ కార్యక్రమాలు చూస్తున్న వారిని దీవించండి, దీవెనకరంగా వారిని మార్చండి దేవా. వారి భక్తి జీవితంలో వారి ప్రభా దేవ ఉప్పు వలె సారం కలిగి జీవించడానికి సహాయం దయచేయమని, వారి కుటుంబాలను దీవించి దైవాశీర్వాదాలు నింపుమని ప్రభువును రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.